వాయిస్ రిసీవ్ కాదనా అందుకనే.
వాయిస్ తర్వాత ఫోటో ఫస్ట్.
డైరెక్టర్
ఫోటో అంటే చాలు.
మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ గారు,
అన్న, మీ కెమెరా బాగా వస్తుంది. వస్తుంది ఇంకా.
పచ్చిమలేందర్ గారు, లేదా మహిళా కాంగ్రెస్ గౌరవ మా నాయకులందరూ, మాజీ ఎంపీటీసీలకు, మాజీ జెడ్పీటీసీలకు అందరు కూడా పేరు పేరున, మాజీ సర్పంచ్ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
హలో
నేను సపోర్ట్ చేయకు, రెండు నిమిషాలు.
అన్నా అన్నా
మన ముందున్న సమస్య యూరియా సమస్య.
మళ్ళీ చేస్తాగన్నా.
కానీ యూరియా సమస్య రాష్ట్రానికి సంబంధించిన వ్యవహారం కాదు ఇది. కేంద్ర ప్రభుత్వానికి ఏమైనా సోయినా ఈ లెక్కలు కట్టి ఎన్ని ఎకరాలు నాటు పెట్టిర్రు, ఎన్ని ఎకరాలు పత్తి వేసిండ్రు. కారణం ఏంటంటే పత్తికి లేటుగా వేయడం వల్ల నీరు పట్టిపోతుందని రెండు బస్తాలు వేయించిన యూరియా నాలుగు బస్తాలు వేసే పరిస్థితికి ఇలా రైతాంగం దాపురించింది. అదేవిధంగా మన బస్తాకు ఒక డిఏపి కానీ యూరియా కానీ ఎంత వేస్తాం మనం? ఈ ఒక ఎకరానికి రెండు రెండు బస్తాలు వేస్తాం. నాటు పెట్టడం అర బస్తా డిఏపిలో కలిపి వేస్తాం, తర్వాత బస్తాన వేస్తాం. ఎందుకంటే నేను స్వయాన రైతును కాబట్టి చెప్తా ఉన్నాను. నేను కానీ రైతుల విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇది రాష్ట్ర ప్రభుత్వం తప్పు కాదు, రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం కాదు. టోటల్గా మోడీ ప్రభుత్వం చేస్తున్న, తెలంగాణ మీద మోడీ ప్రభుత్వం చేస్తున్న కుట్రపూరితమైన విధానం ఇది. నేను రైతులకు కూడా మనవి చేస్తా ఉన్నా. నేను నిజంగా మీకు ఎంత అవసరం ఉంటే అంత తీసుకుపోండి, తీసుకుపోయిన మళ్ళీ వచ్చి లైన్లో నిలబడతా ఉన్నారు. కనుక ఇట్లా ఇబ్బంది జరుగుతూ ఉంది. కనుక ఇబ్బంది రాకుండా కూడా నేను డిపార్ట్మెంట్తో మాట్లాడి ఇలా ఏ ఈ జిల్లాలో ఏ నియోజకవర్గానికి రాని యూరియా ఈ నియోజకవర్గానికి వస్తుంది, అది నేను చొరవ తీసుకొని అక్కడ principal secretary, agriculture principal secretary Raghunandarao గారితో మాట్లాడి, నువ్వు ఏదైనా కానీ మా నియోజకవర్గం ఇది రైతాంగం, ఎక్కడ వ్యాపారస్తులు లేరు, ఇక్కడ వ్యాపారస్తులు లేరు, రోజు లక్ష రూపాయలు సంపాదించిన నాయకులు లేడు, ఒక వ్యాపారం లేదు, ఏది లేదు, మొత్తం వ్యవసాయం మీద ఆధారపడ్డ మధ్యతరగతి కుటుంబాలు ఇవన్నీ కూడా. అందుకోసమనే ఇది యూరియా చాలా అవసరం ఉంటుంది, మీరు ఇమ్మీడియట్లీ దీన్ని ఎక్కువ స్టాక్ పెట్టాలని కూడా నేను గవర్నమెంట్కు ప్రతిపాదన చేయడం జరిగింది. దాని ప్రకారమే ఇవాళ డైలీ డైలీ యూరియా వస్తూ ఉంది ఇక్కడ ఈ ఆరు మండలానికి.
నాలుగు వందల ఎనభై మెట్రిక్ టన్నులు వచ్చింది నూతనకల్ మండలం లేబర్ హైయెస్ట్.
ఇప్పటికే నాలుగు వందల ఎనభై మెట్రిక్ టన్నులు వచ్చిందంటే ఆరు మండలాలకు ఎన్ని వచ్చిందో చూడండి మీరుగా. దాదాపు ఈ సమస్య కూడా కొద్ది రోజులు తీరిపోయింది, అలా బాధపడాల్సిన అవసరం లేదు. రైతాంగాన్ని నేను మనవి చేస్తా ఉన్నా, నేను రైతు బిడ్డను, నేను మీ ఎడల మాకు వివక్ష లేదు, లేకపోతే ఏదో చేయాలని లేదు. కానీ బీజేపీ చేస్తున్న నాటకం ఏదైనా ఇదైనా ఉందంటే ఇది ఆ బీజేపీ లేదు, ఆ బీజేపీ లేదు, ఎక్కడ లేదు, బియ్యం లేదు, నూకలు లేవు, అది కాదు ఉతకథ అది. కానీ వాళ్ళు ఏదో కరడు ఇంత ఇట్టాన సతాయిస్తే రైతులు తిరుగుబాటు, రైతులు మేమే తిరుగుబాటు చేస్తారు. రైతులు నిండుగా పంట పొలాలు నిండా పచ్చదనంతో ఉన్న రైతాంగం ఇవాళ నిండుగా ఎస్ఆర్ఎస్పి కాలు వదిలిపెట్టినా ఎస్ఆర్ఎస్పి కాలు వదిలిపెట్టినాం, సన్నబియ్యం ఇస్తా ఉన్నాం, పండించిన పంటకు బోనస్ ఇస్తా ఉన్నాం, మద్దతు ధర ఇస్తా ఉన్నాం, ఇవాళ రేషన్ కార్డ్స్ ఇస్తా ఉన్నాం. అన్ని విధాలు కూడా రైతాంగాన్ని, పేదరికాన్ని, కూలీలను, నాది నాలీలను ఆదుకోవడానికి ముందు వరుసలో ఉంది ఇలా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. కనుక రైతాంగాన్ని మనం చేస్తున్నా, రేపు మా కార్యకర్తలు కానీ నియోజకవర్గ ప్రజలందరూ కూడా నేను మనం చేస్తున్నా, రేపు ఏ టైంలో కూడా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. కనుక అందరూ ఏ ఎన్నిక వాడు వాడు గెలిచినా కూడా కాంగ్రెస్ పార్టీ గెలవాలి, జెడ్పీటీసీ గెలవాలి, జిల్లా పరిషత్ మనం కైవాసం చేసుకోవాలి. అందుకోసమనే ప్రభుత్వం మీద నిండుగా ప్రజలకు అభిమానం ఉన్నది. దాదాపు నేను వచ్చిన తర్వాత పద్దెనిమిది వందల కోట్ల రూపాయల పనులు తీసుకురావడం జరిగింది ఇక్కడ పద్దెనిమిది వందల కోట్లు. కనుక అతి తొందరలో ఇక్కడ ఈ నూతన కళ్ళు సెంటర్లకు కూడా డ్రైనేజ్ సిస్టాన్ని కూడా నేను డెవలప్ చే మంజూరు చేపిస్తానని కూడా మనం చేస్తున్నాను నేను. ఎందుకంటే ఇంత పెద్ద విశాలమైన రోడ్లు, మంచి పచ్చటి వేప చెట్లు ఇక్కడ ఎవరు పెట్టిరో తెలియదు కానీ మానీయులు వాళ్ళు పెట్టినరు, వారికి నా ధన్యవాదాలు. కనుక తప్పకుండా మిగిలిపోయిన రోడ్డు ఏది ఇప్పుడు మనకు శిల్పకుంట రోడ్డు, ఆ రోడ్డును కూడా నేను కంప్లీట్ చేసే బాధ్యత నాది, నేను భరోసా ఇస్తున్నా. తర్వాత లింగంపల్లి రోడ్డు అయిపోయింది, నేను అదే చెప్తున్నా. అయితే అన్నిటికన్నా ముఖ్యం అలుగునూరు సగం వేసిండే వదిలిపెట్టిపోయాడు. అలుగునూరు రోడ్డు కూడా రేపు ఎల్లుండో స్టార్ట్ అయింది. ఎవరిని మీరు ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు అన్ని విధాలా. ఎందుకంటే నేను ఒక ఉద్యమకారునిగా ఇదే బెంచ్ మీద ఇరవై ఏళ్ళు కూర్చున్నా నేను, ఇరవై ఇరవై ఐదు ఏళ్ళు ఈ బెంచ్ మీద కూర్చున్నా. స్థితిగతులు, పరిస్థితులు ఇవన్నీ కూడా నాకు తెలిసిన అవగాహన ఉన్న వ్యక్తిని కాబట్టి ప్రతి ఊరికి నేను సాయం చేయడానికి నేను అన్నింటిలో సిద్ధంగా ఉన్నా. రాష్ట్ర ప్రభుత్వంలో ఒప్పించి మెప్పించి దాదాపు ఇలా మూడు కోట్ల రూపాయలతో ఇలా చెక్ డ్యామ్ కడుతున్నాం తాళసింగారం దగ్గర. కూలిపోయిన చెక్ డ్యామ్ కూడా అన్ని కూడా కంప్లీట్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను నేను. తర్వాత మొన్ననే ముకుందాపురం ముకుందాపురం పోతే నేను ఆ చెరువు వాళ్ళు పోయేటప్పుడు చెరువు కాడికి పోయినా నేను డైరెక్ట్ పోతే వాళ్ళు కూడా ఏఈలు డీఈలు పోయినరు, అది కూడా కంప్లీట్ చేసి దానికి ఎస్టిమేషన్ కూడా చేయడం జరిగింది. తర్వాత తూర్పు తూర్పు తండ తూర్పు తండ ఏదైతుందో అది మన పరిధిలో లేదు, చెక్ డ్యామ్ కొట్టుకపోయింది. యాభై ఆరు వేల నేడు కొట్టుకపోయిన కట్టిన చెక్ డ్యామ్ అది కొట్టుకపోయింది. అది మన పాలేరు నియోజకవర్గానికి సంబంధించింది. నేను గౌరవనీయులు మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారితో మాట్లాడి దాదాపు దాన్ని కూడా కంప్లీట్ చేసే ప్రయత్నం చేస్తానని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. అందుకోసమనే అతి తొందరలో మనకు స్టేడియం, మినీ స్టేడియం నిర్మాణం నిర్మాణం జరుగుద్ది. అక్కడ స్టేట్ లెవెల్ టోర్నమెంట్స్ కూడా జరగ జరపడానికి నా ప్రయత్నం జరుగుద్దని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. కనుక ఈ తుంగతుర్తి నియోజకవర్గాన్ని శాయశక్తుల నేను మొత్తం బంగారు కొండని చేస్తానని చెప్తున్నాను. కనీసం ముందు వరుసను నిలబెట్టడానికి నేను ప్రయత్నం చేస్తాను కూడా మనం చెప్తున్నా. ఎందుకంటే నాయకులు ఇక నేను ఎవరిని కూడా నిందించదలుచుకోలే.
మళ్ళీ చేస్తా,
కానీ పోయిన ఎమ్మెల్యే మాత్రం మంచిగా ఇసుక మింగిండు, భూములు మింగిండు, అన్ని మింగిండు, ఆఖరి మిషన్ భగీరథ కూడా మింగిండు, అన్ని మింగిరు.
మళ్ళీ చేస్తా.
మళ్ళీ ఇప్పుడు ఏదో ఒకరి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. కనుక ఇవన్నీ కానే కాదు. ఆ కేటీఆర్కు కింద లేదు మీద లేదు, ఆయనకు ఏం జ్ఞానం కూడా లేదు. కేటీఆర్ ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఆయనకు అర్థమవుతలే. పిచ్చిలేసిపోయింది, అధికారం పోయింది, కుర్చీ పోయింది, శైలి పోయింది, బావ పోయిండు, అయ్య పోయిండు, అందరు పోయిన శుభ్రమైంది. కనుక అయ్య కూడా దగ్గర ఇచ్చే పరిస్థితి లేదు. వాళ్ళే మొత్తం పెంటతో కోడితో పెంటలాక అయింది. ఆ కుటుంబం అంతా చిల్లం కొలం అయింది. కనుక ఆగమాగం ఉండరు. వాళ్ళు తట్టుకోలేక మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద మాట్లాడతారు. కనుక రేవంత్ రెడ్డి గారు వేగు చుక్క ఏనా ఏ టైంలో ఏం చేయాలని కెరక. అందుకోసమనే ఇప్పుడు వాళ్ళేమో మే నెలలో దున్నా ఉపాయం చేస్తున్నారు. కానీ రేవంత్ రెడ్డి గారు రోజు కార్తీలో తిన్నాడు మంచిగా. విన్నారా? రోజు కార్తీలో దున్నితే ఏ మొక్క మొలిచినా కూడా, ఏ పంట మొక్క వచ్చినా పంట పంట వస్తుందనే ఖాయం ఉంటుంది. అందుకోసమనే కాంగ్రెస్ పార్టీ వారు దిక్కైనరు, వారు జెండా లేపినరు. ఇవాళ నేను ఈ ఉద్యమకారుడు పేదవాడిగా నేను ఉద్యమం చేస్తే నేను తిరగని రోడ్డు లేదు, నేను నా చెమట సుక్కలు గారని గ్రామం లేదు. కానీ అందుకని నాకు ఇవాళ తుంగతుర్తి నియోజకవర్గం నిండుగా ఆశీర్వదించి యాభై ఒక్క వేల తొంభై నాలుగు ఓట్ల మెజార్టీ ఇచ్చింది. ఈ చరిత్ర లేదు. అందుకోసం మన ఎంపీ గారికి కూడా గౌరవం, మన ఎంపీ గారికి డెబ్బై ఒక్క వేల మెజార్టీ ఇచ్చిన మన ఈ నియోజకవర్గం. అందుకోసం అనే కాంగ్రెస్ పార్టీ ముందులో వస్తూనే ఉంటుంది. కాంగ్రెస్ పార్టీకి ముందుకు మందుల సమయం ఉంటుంది అనుకునే మనం చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.